పొగాకు వాడకాన్ని సరదాకు మొదలు పెడితే అది ప్రాణాల మీదకి వస్తుందని మెడికవర్ ఆసుపత్రి senior general physician doctor Nagaraj అన్నారు. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినాన్ని పురస్కరించుకుని శనివారం Jagityal పురపాలక సంఘం మెడికవర్ ఆసుపత్రి సంయుక్త ఆధ్వర్యంలో మెప్మా కార్యాలయంలో మున్సిపల్ కార్మికులకు ఉచిత వైద్య శిబిరము, పొగాకు వాడకంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ సిగరెట్, బీడీ, పాన్ మసాలా, జర్దా, గుట్కా, తంబాకు కిక్కు కోసం ప్రారంభిస్తున్నారని, అది వ్యసనంగా మారి పక్షవాతము, శ్వాసకోశ, న్యూమోనియా, హార్ట్ స్ట్రోక్, నోటి క్యాన్సర్, ఊపిరితిత్తులు, యూరిన్ బ్లాడర్ క్యాన్సర్ సంభవించి ప్రాణాలను హరిస్తుంది అన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ కమిషనర్ హెచ్ఎం స్పందన హాజరై ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. మున్సిపల్ కార్మికుల ఆరోగ్యం కోసం మెడికవర్ ఆసుపత్రి చేపడుతున్న ఉచిత వైద్య శిబిరం అవగాహన సదస్సును నిర్వహిస్తున్న యాజమాన్యాన్ని ఆమె అభినందించారు. కార్యక్రమంలో general surgeon doctor Taha, marketing head Kota Karunakar, Dasari Chandrasekhar, Sai Teja అధిక సంఖ్యలో మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
అండ్ దాంతో ఏమవుతుందంటే మౌత్ క్యాన్సర్ కావచ్చు, ఇక్కడ గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తులకు సంబంధించిన ప్రాబ్లమ్స్. ఒక్కసారి ఆ ప్రాబ్లమ్ స్టార్ట్ అయితే కనుక కనీసం తినడానికి కూడా బాగుండదు. అంటే మీరు అందరు ఏదో వీటిని తాగుతున్నారు మీకు చెప్పాలని కాదు, మన ఫ్యామిలీలో తెలుసో తెలియకో ఫ్యామిలీలో ఫ్రెండ్స్లో ఎవరో ఒకరు ఇద్దరు ఉంటారు సిగరెట్ వాడకం చేసేవాళ్ళు. పర్టికులర్గా యూత్లో 20-25 ఇయర్ వాళ్ళకి ఎవరికైనా ఉంటే కనుక మీరు చెప్పండి. ఎందుకంటే వాళ్ళు అప్పుడే తాగడం స్టార్ట్ చేస్తే ఫ్యూచర్లో లైఫ్లో చాలా ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. అండ్ పొరపాటున మీలో ఎవరికైనా ఉన్నా కానీ మానేయడానికి ట్రై చేయండి. అండ్ సొంతంగా మానేయడం కష్టం కావచ్చు. అట్లాంటప్పుడు ఇక్కడున్న ఎవరైనా ఫిజిషియన్స్ అయినా, మీరు కరీంనగర్కి వచ్చినప్పుడు మెడికవర్నైనా మమ్మల్ని అయినా సంప్రదించండి. ఎందుకంటే అది వాడటం అయితే మంచిది కాదు. చాలా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అది మనం ఎక్స్పెక్ట్ చేయం. అండ్ అప్పుడప్పుడు మనం అనుకుంటాం మానేద్దాం అనుకుంటాం, కానీ మన వల్ల కాదు. సో అట్లాంటప్పుడు ఒక ఫిజిషియన్ అయినా సైకాట్రిస్ట్ అయినా హెల్ప్ తీసుకోండి.
పెద్దలకి, మన పురపాలక సిబ్బందికి, నా వర్కర్స్కి, అంతేకాకుండా ఇక్కడ పాల్గొంటున్నటువంటి మున్సిపల్ సిబ్బందికి మరియు హాస్పిటల్ సిబ్బంది కూడా ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అయితే 31 మే రోజు మనం వరల్డ్ నో టొబాకో డే నిర్వహిస్తాం. అసలు ఎందుకు మరి పొగాకును నిషేధించాలి, ఎందుకు మనము ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత సీరియస్గా తీసుకోవాలి అని అంటే మనందరికీ తెలుసు, అన్నిటికంటే అమూల్యమైనటువంటి సంపద ఏదైనా ఉంది అని అంటే అది ఆరోగ్యం. డబ్బు కాదు, ఆస్తి కాదు, ఏం కాదు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత నీకు అనారోగ్యం కనుక ఉంటే నిజంగా వాళ్ళ యొక్క దీనస్థితి మీకు ఒక్కసారి చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు మన ఇళ్లలో చూస్తున్నాం, మనం పని చేసి రిటైర్డ్ కాగానే కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకుంటాం, కానీ రిటైర్మెంట్ అయిన నెక్స్ట్ మినిట్ మనకి మన యొక్క వయసు వల్ల ఎన్ని రోగాలు అయితే ఉంటాయో అన్ని ఒకటి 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 లైన్గా వచ్చేస్తుంటాయి. సో ఆ బాధలకి అక్కడ ఉన్నటువంటి వృద్ధులు ఏమనుకుంటారు, చీ ఇదేం జీవితం అనుకుంటారు. వాళ్ళకి ఆ టైంలో లైఫ్ అంతా కష్టపడతారు, పిల్లల్ని పోషించడానికి, పిల్లల్ని చదివించడానికి జీవితం అంతా సరిపోతుంది. ఆ కనీసం రిటైర్మెంట్ తర్వాత ప్రశాంతంగా ఉందాం అని అంటే అప్పుడు ఇట్లాంటి దీర్ఘకాలిక వ్యాధుల ఏదో ఒకటి వాళ్ళకి రావడము, దానివల్ల వాళ్ళు బాధపడడము, బాధపడుతూ బాధపడుతూ చనిపోవడం అనేది మనం చూస్తుంటాం. నాకైతే అనిపిస్తుంది ఇట్లాంటి సమావేశాలలో నేను ఫస్ట్ పొగాకంటే ఎట్లాగో పొగాకు తాగే వాళ్ళ సంఖ్య ఆల్కహాల్ తాగే వాళ్ళ సంఖ్య కంటే అయితే తక్కువ ఉంటుంది అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మన వర్కర్స్లా డ్యూటీ దిగంగానే ఫస్ట్ రోజంతా ఆ కంపులో ఆ మురికిలో వర్క్ చేస్తారు కాబట్టి ఆ పని కాగానే ఇమీడియట్ రిలాక్సేషన్ కోసము చాలా వరకు, అంటే అందరూ కాదు కొందరు వాళ్ళు ఆల్కహాల్ వేధించుకుంటారు, అంటే తొందరగా ఆ బాధని దాన్ని మర్చిపోవాలి అని చెప్పేసి. కానీ మనకు అనిపిస్తుండొచ్చు ఇప్పుడు యంగ్ ఉన్నప్పుడు, చిన్నపిల్లలు ఉన్నప్పుడు, యువతలో ఉన్నప్పుడు, యవ్వనంలో ఉన్నప్పుడు మీకు తెలియకపోవచ్చు.